వస్తా అనిపించి పంపారు. నువ్వు నా పేరుతో డబ్బు వసూలు చేస్తావా? తే, అది వాళ్ళ డబ్బు, తిరిగి వాళ్ళకి ఇచ్చేస్తాను. తే, ఆ డబ్బు ఇలా తే.
తీసుకో, నీ వాటా 10,000.
నో, ఇదంతా వాళ్ళ డబ్బు. తే.
డబ్బు తీసుకొని.
ఇదిగో అమ్మగారు ఇచ్చిన డబ్బు. ఇది మాత్రం నాటకం కాదండి. ఈ సంగతి ఆయన కోసం తెలియనికండి. నేను
ఓం కేశవాయ స్వాహ. పుచ్చుకో నాయనా. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ.
అబ్బబ్బా, తిన్నగా ఉండవే. నువ్వన్నా చెప్పొదినా అల్లరి తగ్గించమని. ఉండమ్మా.
అక్కగారు, వీటి మీద దస్కతులు పడేయండి.
ఏమిటివి?
ఏముంది, టాటా కంపెనీ షేర్లు, మీ బట్టల మిల్లు, హైదరాబాద్ అవతల 500 ఎకరాల ద్రాక్ష తోట. ఈ శుభ సమయంలో మా పిల్ల పేర రాసి పెళ్లి కానుక పడేస్తే.
భలేవారే, మీ పిల్ల మా కోడలే కదండి. ఇవేమిటి, అన్నీ కోడలికే కదా.
అనుకోవడం వేరు, అవడం వేరును. దానిదేని దానికి ఇచ్చేస్తే ఓ పని అయిపోతుంది.
కన్యాశుల్కమా?
ఆ పాడు మాటలు ఎందుకులేండి.
మీరు కన్యాశుల్కం అంటే నేను వరకట్నం తెమ్మంటాను. ఏమిస్తారు?
అవన్నీ అడిగే స్థితిలో మీరు లేరు కదమ్మా. వ్యాపారంలో సప్లైని బట్టి డిమాండ్ కదా. మీకు అర్జెంట్ పెళ్లి కావాలి, ఇది మా షరతు.
నేనివ్వనంటే?
పొద్దునొకటి, ఇది రెండోది, చెడితే సాయంత్రం 3. మీ మూడోసారి పెళ్లి కొడుక్కి ఎంత దరిద్రుడైనా పిల్లనివ్వడు. అప్పుడైనా మీరు కొనుక్కోవాలి కదా.
నువ్వు లోపల రావడానికి వీల్లేదు, పో.
నేను పెళ్లి కొడుకు తండ్రినయ్యా, రాణిగారి మొగుణ్ణి.
నేను ఆల్ ఇండియా గవర్నర్ అయ్యా, వెళ్ళు.
అమ్మా, ముహూర్తం వేళవుతోంది, పెళ్లి కూతురుని తీసుకురావాలి.
కాస్త ఆగండి, మా ఆయన పర్మిషన్ రాలేదు.
ఓహో అలాగే. అక్కరకు రాని చుట్టము వ్రొక్కిన వరిమీని వేల్పు మోహరమునత నెక్కిన పారని గుర్రము గ్రక్కున విడువంగ వలయు గదరా సుమతి.
భాగ్యలక్ష్మి లాటరీ బాబు, భాగ్యలక్ష్మి లాటరీ. ఆఖరి టికెట్లు బాబు, ఆఖరి టికెట్లు. రూపాయికి 5 లక్షలు బాబు, రూపాయికి 5 లక్షలు. ఒక రూపాయికి 5 లక్షల రూపాయల బహుమతి బాబు. Bhagyalakshmi lottery ticket, bumper ticket బాబు. రండి బాబు, త్వరపడండి, ఆఖరి టికెట్లు బాబు. అయ్య బాబోయ్.
బాబు వరహాలరాజు, తాళి కట్టకు, తప్పు చేయకు, నా మాట విను.
అయ్యగారు చిన్నబాబు గారు, నా మాట నుండి పెద్ద అయ్యగారు చెప్పేదంత రైటు. బయటకు వచ్చేయండి, బయటకు వచ్చేయండి.
తాళి కట్టచ్చు అల్లుడు గారు.
మాంగళ్యం తంతు నానేనా లేనాయనా, మాంగళ్యం తంతు నాన లేవయ్యా బాబు, మాంగళ్యం తంతు నానేనా మమ జీవన హేతునా.
బాబు, నేను మీ నాన్నని. రాధ చాలా మంచిది. మీ అమ్మిచ్చిన 10 లక్షలు నీకు ఇవ్వాలని ఆ ముఠాతో పోట్లాడింది. బాబు, నా మాట నమ్ము.
కట్టవయ్యా బాబు కట్టు, చెప్పవయ్యా మంత్రం.
ఆ అమ్మాయి బుర్ర బద్దలు కొట్టేశారు.
నిజం చిన్నదొరా, నిజం.
రాజు, తాళి కట్టు, ముహూర్తం దాటిపోతుంది.
ఆ పిల్ల నెత్తురు మడుగులో పడుంది, చావు బతుకుల్లో ఉంది.
కానివ్వండి.
అమ్మా బెల్లం జీలకర్ర
ఏ అక్కర్లేదు, తాళి చాలు, కానివ్వండి.
మాంగళ్యం తంతునా కట్టవయ్యా మగడా.
ఈ జన్మ కాదు, 1000 జన్మలెత్తినా నీకు అలాంటి భార్య దొరకదు.
చిన్నదొరా, మా మాట నమ్ముండ్రి, బయటకు వచ్చేయండి.
నీ మనసే రైతు, అక్కడ తాళి కట్టకు, అది పట్టుకురా, నేను తీసుకెళ్తా.
భగత్రీలు.
మాంగళ్యం తంతు నానేనా మమ జీవన హేతునా కంఠే బధ్నామి
రా బాబు, అమ్మగారు చెప్పటంలే.
కట్టవయ్యా బాబు కట్టు, కట్టమంటుంటే.
సుభగే శ్రీరాముని దయచేతను నారూఢిగా జనులు నౌరాయనగా ధారాళమైన నీరు నారూఢి ఉప్పుగపురంబు
నాయనా ఆగు బాబు,
రాధ ఆసుపత్రిలో ఉంది, నా వెనక.
ఉక్కబోయతను చూడ చూడ రుచి కడవే.
నాయనా వరహాలు ఆగు,
పద పద, వెనక్కి చూడద్దు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. లక్ష్మీయంతే
నాయనా బాబు ఆగు,
లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగా
ఒరే వరహాలు ఆగు, ఆగరా నాయనా ఆగు, ఒరే
వందే ప్రియాం. ఎప్పుడు సంపద కలిగినప్పుడు బంధువులు వత్తురది ఎట్లన్నను తెప్పలుగా చెరువు నిండు
బాబు ఆగు బాబు.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
అమ్మొచ్చేలాగా తాళి కట్టి ఆలస్యం చేయకు. అబ్బాయి, అమ్మాయి గదెక్కడా?
అక్కడ సార్.
మీరు వెళ్ళండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నో.
నర్స్,
ఏమండి? అయ్యో, ఏమండి? ఏమండి?
అరిస్తే చంపేస్తా.
Radha, నీ చేతిలో పూలమాలను చూసి త్రాచుపావనుకుని భయపడి పారిపోయిన మూర్ఖుణ్ణి. ఈ తప్పుకు నిష్కృతి లేదు. దీనికి ఒకటే శిక్ష, నన్ను పెళ్లి చేసుకుని జీవితాంత చిత్రంశలు పెట్టు. రాధా ప్లీజ్, నన్ను చీపు అనకు. మంగళసూత్రం, మంగళవాద్యాలు, మంత్రపద్యాలు అన్ని పట్టుకొచ్చాను.
ఓం శుక్లాంబరధరం విష్ణు.
ఏది ఏది? ఘోర అమావాస్య రాత్రి కటిక చీకట్లో కూడా పండు వెన్నెలు వెదజల్లే నీ చక్కని భువన మోహన వదన చంద్ర బింబాన్ని నా మలిన హస్తాలతో ఆవిష్కరించ నువ్వు.
ఏమండోయ్, ఇక్కడ ఇక్కడ.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే.
రాధా, నీ చేతిలో పూలమాలను చూసి త్రాచుపావనుకుని భయపడి.
అంతా విన్నాను, చాలు. పెళ్లికి నాది ఒకటే కండిషన్. అంతంత పెద్ద పెద్ద డైలాగులు కొట్టనని ఒట్టేస్తే కాని తాళి కట్టరాదు.
Okay, promise.
ఆగండి,
మాంగళ్యం తంతున
మొదలెట్టండి.
అమయ మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే. సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యంకర వావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
ఇటు.
శతమానం భవ శతమానం భవతి శతాయు పురుష సేవేంద్రియే ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి.
అదుపు పొదుపు లేని భర్తను మాయ చేతులని మోసగింతురని బందిఖానలో పెట్టిందా.